అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో సంబంధాలను పునరుద్ధరించేందుకు ఫేస్బుక్ మాతృ సంస్థ మెటా తీవ్రంగా ప్రయత్నిస్తుంది. అందుకోసం ట్రంప్ కు ఏకంగా ఇరవై ఐదు మిలియన్ డాలర్లు చెల్లించేందుకు సిద్ధమైంది. రెండు వేల ఇరవై ఒకటిలో క్యాపిటల్ హిల్ దాడి ఘటనతో ట్రంప్ పై ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లు నిషేధం విధించాయి. అయితే రెండు వేల ఇరవై మూడులో ఆ ఖాతాలను పునరుద్ధరించారు. కానీ ఈ నిషేధానికి సంబంధించి మెటాపై ట్రంప్ కోర్టుకెక్కారు. అయితే ఈ కేసులో సెటిల్ చేసుకునేందుకు మెటా సిద్ధమైంది.
గత కొంతకాలం వరకు సోషల్ మీడియాలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు అగ్రస్థానంలో కొనసాగాయి. కానీ ట్విట్టర్ను ఎలన్ మస్క్ చేజిక్కించుకున్నాక సోషల్ మీడియాలో అనేక మార్పులు వచ్చాయి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఫేస్బుక్కు ఆదరణ తగ్గుతోంది. మరోవైపు ఫేక్ వార్తలను ఫేస్బుక్ కట్టడి చేయలేకపోతోందంటూ ప్రచారం జరుగుతోంది. అంతేకాక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మెటాపై కఠినంగా వ్యవహరిస్తున్నారు. దీంతో డొనాల్డ్ ట్రంప్తో మెటా తన సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగానే ఆయనకు ఇరవై ఐదు మిలియన్ డాలర్ల నష్టపరిహారం చెల్లించనుంది. రెండు వేల ఇరవై ఒకటిలో క్యాపిటల్ భవనంపై దాడి జరిగిన సమయంలో ట్రంప్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఖాతాలపై మెటా నిషేధం విధించారు. ఆ సమయంలో ట్రంప్ మెటా సంస్థపై కోర్టులో దావా వేశారు. ఈ కేసులో తాజాగా మెటా సంస్థ ఇరవై ఐదు మిలియన్ డాలర్ల సెటిల్మెంట్తో ఈ కేసును పరిష్కరించుకోవడానికి అంగీకరించింది. రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో ట్రంప్ ఓడిపోయారు. దీంతో రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరున క్యాపిటల్ హిల్ భవనంపై ఆయన అనుచరుల దాడి చేశారు. ఈ సంఘటన తర్వాత ట్రంప్కు చెందిన ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఖాతాలపై నిషేధం విధించారు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఈ ఖాతాలను పునరుద్ధరించారు. అయితే ఈ నిషేధానికి సంబంధించి ట్రంప్ మెటాపై దావా వేశారు. ఇప్పుడు మెటా ఈ కేసును సెటిల్ చేసుకోవడానికి సిద్ధమైంది. ఈ సెటిల్మెంట్లో భాగంగా ఇరవై ఐదు మిలియన్ డాలర్లు చెల్లించేందుకు అంగీకరించింది. ఈ మొత్తంలో ఇరవై రెండు మిలియన్ డాలర్లు ప్రెసిడెన్షియల్ లైబ్రరీకి, మిగిలిన మొత్తం కేసు ఖర్చులకు ఉపయోగించబడుతుంది. ఇక క్యాపిటల్ హిల్పై దాడి చేసిన వారందరిపై గత బైడెన్ ప్రభుత్వం కేసులు పెట్టింది. ఇప్పుడు తాజాగా ట్రంప్ తిరిగి అధ్యక్షుడు కావడంతో ముందుగా క్యాపిటల్ హిల్ దాడి కేసులో నిందితులుగా ఉన్న తన పదహారు వందల మంది మద్దతుదారులకు క్షమాభిక్ష కల్పించే ఆదేశాలు జారీ చేశారు. రెండోసారి అధ్యక్ష పదవిని చేపట్టిన తొలి రోజుల్లోనే ఆయన ఈ ఆదేశాలను జారీ చేశారు. జనవరి ఆరు క్యాపిటల్ హిల్పై దాడి ఘటనలో నమోదైన నాలుగు వందల యాభై క్రిమినల్ కేసులను డిస్మిస్ చేయాలని అటార్నీ జనరల్ను ప్రెసిడెంట్ ట్రంప్ ఆదేశించారు. క్యాపిటల్ హిల్ దాడి అమెరికా చరిత్రలోనే హింసాత్మక ఘటనగా నమోదైంది. రెండు వేల ఇరవై ఎన్నికల్లో ట్రంప్ ఓడిపోయిన తర్వాత ఆయన అభిమానులు క్యాపిటల్ హిల్పై దాడి చేశారు. ఈ సంఘటనలో వందల సంఖ్యలో పోలీసులు గాయపడ్డారు. అధికార మార్పిడి సమయంలో ఈ హింస జరిగింది. ఈ ఘటనపై విచారణ చేపట్టేందుకు అమెరికా న్యాయశాఖ తీవ్ర కసరత్తులు చేసింది. ఇప్పుడు ట్రంప్ ఆ ఘటనలో పాల్గొన్న వారికి క్షమాభిక్ష కల్పించడం అమెరికా పోలీసు శాఖకు మింగుడు పడడం లేదు. మరోవైపు రెండు వేల ఇరవైలో ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత క్యాపిటల్ హిల్ ఇతర అభియోగాలలో ట్రంప్పై కేసులు పెట్టిన అధికారులందరినీ ఆయన రెండోసారి అధ్యక్షుడయ్యాక పదవుల నుంచి సస్పెండ్ చేశారు. ఇదిలా ఉండగా అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ను హ్యాష్ మనీ కేసు వెంటాడుతోంది. తనపై జరిగిన లైంగిక దాడిని బయటపెట్టకుండా ట్రంప్ తనకు డబ్బులిచ్చారని పోర్న్ స్టార్ స్టార్మీ డేనియల్స్ ఆరోపించారు. దీనిపై విచారణ జరిపిన అమెరికా కోర్టు ట్రంప్ను దోషిగా తేల్చింది. ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందే ట్రంప్నకు శిక్ష కూడా విధించింది. అయితే ఈ నేరానికి గాను అతడు జైలుకు వెళ్లాల్సిన అవసరం కానీ, జరిమానా చెల్లించాల్సిన అవసరం కానీ లేదు. అతని రికార్డులో మాత్రం అపరాధం చేసినట్లుగా ఉంటుంది. డొనాల్డ్ ట్రంప్పై నిరూపితమైన నేరానికి గాను అతడికి గరిష్టంగా నాలుగు సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉంది. కానీ ట్రంప్ను ఈ కేసులో దోషిగా తేల్చిన Manhattan judge Juan M Merchan ట్రంప్నకు ఎలాంటి శిక్ష విధించకూడదని తీర్పునిచ్చారు. అయితే ఈ తీర్పుపై తాను అప్పీల్కు వెళ్తానని ట్రంప్ పేర్కొన్నారు. ఈ క్రమంలో ఆయన తన కేసును వాదించేందుకు కొత్త లాయర్లను నియమించుకున్నారు. అధ్యక్షుడు ట్రంప్ను లక్ష్యంగా చేసుకుని క్రిమినల్ చట్టాన్ని దుర్వినియోగం చేశారని, ఇది ప్రమాదకరమైందని న్యూయార్క్ జడ్జి తీర్పుపై అప్పీల్కు వెళ్తామని కొత్త లాయర్ రిబర్ట్ గియుఫ్రా పేర్కొన్నారు.